హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు జహీరాబాద్ టు బీదర్ రోడ్ అండి. మనకు ఈ రోడ్ నుంచి మనకు village to village connectivity forty feet road ఉంటుందండి. మనకు ఇది రోడ్ వచ్చి డాంబర్ రోడ్ అవుతుందండి. మనకు తొందరలోనే అవుతుందండి. మనకు ఈ రోడ్ నుంచి ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ మనకు ఇలా మనకు సపరేట్ దారి ఉంటుంది. ఈ దారికి ఆనుకొని మనకు టూ ఎకర్స్ ట్వంటీ సిక్స్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇందులో మనకు షుగర్ క్యాన్ వేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. ఇది pure agriculture land. Okay friends, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్టులో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. మనకు ఇందులో ఒక బోరు కూడా ఉంటుంది. ఫుల్ వాటర్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు Zaheerabad to Bidar national highway నుంచి only one and half kilometres మాత్రమే మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు విలేజ్ అండి. ఈ విలేజ్ నుంచి ఓన్లీ వన్ కిలోమీటర్స్ మాత్రమే మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ మనకు షుగర్ ఫ్యాక్టరీ ఉంటుందండి. ఈ ఫ్యాక్టరీకి మనకు టూ కిలోమీటర్స్ మనకు దూరంలో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు Zaheerabad N H sixty five national Mumbai highway నుంచి ఓన్లీ నైన్ కిలోమీటర్స్ మాత్రమే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ ఫర్ ఎకర్ చెప్తురు. లైట్ నెగిషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.